డిప్యూటీ మేయర్ అభ్యర్థి శేఖర్ రెడ్డి గ్యాస్ గోడౌన్ పేల్చేస్తాం, ఇళ్లు ధ్వంసం చేస్తామని బెదిరిస్తే రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున ఒక్కటై మీరు చేస్తున్న దౌర్జన్యాన్ని అడ్డుకుంటామని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి కూటమి నాయకులను హెచ్చరించారు. 3వ తేదీన Tirupati municipal corporation deputy mayor ఎన్నిక సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కార్పొరేటర్ శేఖర్ రెడ్డిని ప్రకటించగానే కార్పొరేటర్లు ప్రజలందరూ మంచి నిర్ణయం తీసుకున్నారని మద్దతు తెలిపిన నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ స్థానిక నేతలు ఓర్వలేక శేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి బెదిరిస్తూ మీ ఆస్తులన్నింటినీ ధ్వంసం చేస్తామని, ఎలా నిలబడతాడని, మీ అంతు చూస్తామంటూ బెదిరింపు చేష్టలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఇలాంటి ఉడత బెదిరింపులకు భయపడే వాళ్ళం ఎవ్వరం లేమని, ఇక్కడ దేన్నైనా ఎదిరిస్తామని, మీ దౌర్జన్యాలకు తగిన రీతిలో గుణపాఠం చెబుతామని, ఇప్పటికే మీ ప్రభుత్వం మీద చాలా అసహనం వ్యక్తమవుతోందని తెలిపారు. డిప్యూటీ మేయర్ ఎన్నికకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజారిటీ ఉంది. కూటమి ప్రభుత్వానికి మెజారిటీ సభ్యులు లేకపోగా స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు శేఖర్ రెడ్డి డిప్యూటీ మేయర్గా గెలవబోతున్నాడని తెలిసి ఆయన గ్యాస్ గోడౌన్ను పేల్చేస్తాం, ఇళ్లు ధ్వంసం చేస్తామని బెదిరిస్తే రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఒక్కటై మీరు చేస్తున్న దౌర్జన్యాన్ని అడ్డుకుంటామని హెచ్చరించారు.
రాష్ట్రంలో పలు చోట్ల మున్సిపల్ ఎన్నికలు అలాగే కార్పొరేషన్ ఎన్నికలలో డిప్యూటీ మేయర్లు, డిప్యూటీ ఉప మున్సిపల్ చైర్మన్లకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది 3వ తారీఖున. ముఖ్యంగా tirupati లో జరుగుతున్నటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి మా పార్టీ అభ్యర్థిగా మేము ఎం శేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని నిలబెట్టడం జరిగింది. ఆయన పేరు ప్రకటించగానే, చాలా సౌమ్యుడైనటువంటి శేఖర్ రెడ్డి పేరు ప్రకటించగానే మొత్తం tirupati లో ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అన్నటువంటి అభిప్రాయాల్ని ప్రజలందరి దగ్గర నుంచి వచ్చినాయి. కానీ తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి స్థానిక నేతలు శేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి బెదిరించి మీ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేస్తాం, ఎలా నిలబడతాడు, మీ అంతు చూస్తాం అనేటువంటి బెదిరింపు చేష్టలకు పాల్పడుతూ ఉన్నారు. ఇలాంటి ఉడత బెదిరింపులకు భయపడే వాళ్ళు ఎవ్వరము లేమిక్కడ. దేనినైనా ఎదిరిస్తాం, ఎంతకైనా కూడా మీ దౌర్జన్యాలకు ఆటంకాలు కలిగిస్తే మేమందరము కూడా మీకు తగిన రీతిలో గుణపాఠం చెబుతాం. ఇప్పటికే మీ ప్రభుత్వం మీద చాలా అసహనం వచ్చింది. మాకు చాలా స్పష్టమైనటువంటి మెజారిటీ ఉన్నది. శేఖర్ రెడ్డి గారు చాలా ఈజీగా డిప్యూటీ మేయర్గా ఎన్నిక కాబడతాడు. అయినా కూడా ఏదో భయం కల్పించటం ద్వారా శేఖర్ రెడ్డి నువ్వు నిలబడటానికి లేదు, నీ గ్యాస్ డీలర్ గోడౌన్ పేల్చేస్తాం, నువ్వు కట్టుకున్నటువంటి ఇళ్ళు అపార్ట్మెంట్లు ధ్వంసం చేస్తాం, ఇలాంటి బెదిరింపులు చేస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మొత్తం రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఇలాంటి దౌర్జన్యాలు దౌర్జన్యాలు చేయాలనేటువంటి మీ కుటిల ప్రయత్నాలను అడ్డుకోవటానికి మేమెవ్వళ్ళము కూడా వెనుకంజ వేసేటువంటి వాళ్ళము కాదునని హెచ్చరిస్తున్నా. మర్యాదగా మీకు అసలు 5 మంది కూడా మీకు సభ్యులు లేరు. మీ తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచినటువంటి వాళ్ళు ఒక్కళ్ళు, మా పార్టీ నుంచి ఒక 5-6 మంది వెళ్ళిపోయి ఉండొచ్చు కాక, అయినా మీరు గెలుచుకునేటువంటి పరిస్థితి లేదు. లేకుండా మీరు మా అభ్యర్థిని బెదిరించి నువ్వు నిలబడ్డానికి లేదు అని ఇలా బెదిరిస్తే మేము మరింత గట్టి పడతామే తప్ప భయపడి పారిపోయేటువంటి పరిస్థితి ఉండదని దీని మీద ఒకవైపున వీధి పోరాటము చేస్తాము, మరొక వైపున ఆయన మీద ఏదైనా చేస్తే న్యాయ పోరాటము చేస్తాము.